సార్ ఇక్కడ
పర్వాలే తమ్ముడు, పర్వాలే.
వైసీపీ ప్రభుత్వం ఏమేం చేస్తుంది సార్?
వైసీపీ పర్వాలే.
పర్లేదు అంటారు.
పర్వాలంటే కొంచెం రోడ్ల పని కూడా జరిగినాయి. మన పెన్షన్లు కూడా ముందు కంటే ఎక్కువ పెన్షన్లు పెంచినారు. ఆ తర్వాత ఈ మెడికల్ కాలేజీ కూడా ఓపెన్ అవుతూ ఉంది. రోడ్ల పని వచ్చింది, దగ్గరలో వచ్చింది, సిటీ దగ్గర వచ్చింది.
మెడికల్ కాలేజ్ వచ్చింది ఇక్కడికి,
తిరుపతి నుంచి మదనపల్లికి ఆన్లైన్ రోడ్లు వేసినారు. కదిరి నుంచి మదనపల్లికి రోడ్లు వేసినారు. పర్వాలేదు, బాగానే ఉంది.
అన్నీ బాగున్నాయి అంటారు.
పర్వాలేదు, పర్వాలేదు.
ఇక్కడ టీడీపీకి ఏమైనా అవకాశం ఉంటుంది సార్?
టీడీపీ అవకాశం ఉంటే టీడీపీ ముందు చెప్పిన దానికన్నా చాలా నమ్మరు ప్రజలు, నమ్మరు, నమ్మరు.
షాజహాన్ బాషా గారికి అవకాశం లేవా అంటారా?
లేదు, తక్కువే.
రామ్దాస్ చౌదరి
ఎందుకంటే రామదాస్ చౌదరి అదే జనసేన
జనసేనకి వెళ్ళి టికెట్ రాలేదు,
రాలేదు. ఆయన టీడీపీ వాళ్ళు ఇండిపెండెంట్గా వాళ్ళు వేస్తూ ఉండే, వేయలేరు, వేయరు.
ఇండిపెండెంట్ వేసిన అనుకో ఒకవేళ ఎలా ఉంటుంది?
లేదు, కొంచెం వాళ్ళు కొంచెం తింటారు, ఓట్లు తింటారు అంతే, ఏం లాభం లేదు.
ఓటు చేస్తే కానీ గెలిచే అవకాశాలు ఉన్నాయంట.
తక్కువ మెజార్టీతో మళ్ళీ వైసీపీనే వస్తుంది.
వైసీపీ నిసార్ అహ్మద్ గారు గెలుస్తారంటారు.
వైసీపీని నిసార్ అహ్మద్ ఎక్కువ ఏం తక్కువే.
షాజహాన్ బాషాకు
ఎందుకంటే షాజహాన్ బాషాకు ఓపిక ఉండింది, మంచి వ్యక్తే. కానీ బీజేపీలో పోయి మైనార్టీ ఓట్లు రావు, మైనార్టీ ఓట్లు మాత్రం రావు.
ఎందుకు సార్ ఇప్పుడు వైసీపీ కూడా బీజేపీకి సపోర్ట్ చేస్తుంది కదా?
వైసీపీ లేదు లేదు కదా,
చేయదు అధికారికంగా చేయదు కానీ అదా
నీ ముందర నా ముందర లేదు కదా. అది ఏం చేస్తూ ఉండేది, ఇట్లా చేస్తూ ఉండేది, అట్లా చేస్తామని తెలియదు కదా,
ఎట్ట చేస్తే ఉంది, మద్దతు మద్దతే కదా.
అది తెలియదు మనము, అందుకే చెప్పుకోకూడదు.
అందరూ అంటారు ఇక్కడ ఏపీలో ఎవరు గెలిచిన ఎంపీలు బీజేపీకే మద్దతు ఇస్తారని, ఏ పార్టీ గెలిచినా
లేదు లేదు, అది తప్పు, అది తప్పు అన్న, తప్పు, అది తప్పు.
తప్పంటారా? ఇక్కడ ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది సార్? కిరణ్ కుమార్ రెడ్డికి మాజీ సీఎం.
ఎంపీకే కిరణ్ కుమార్ వచ్చినారు ఇప్పుడు బీజేపీ తరఫున. మన మిత్రులను ముందు నుంచి ఉన్నారు. ఇప్పుడు కన్ఫ్యూషన్ అవుతూ ఉంది, కొంచెం వెనుక ముందు అవుతూ ఉంది.
ఎందుకు?
కిరణ్ కుమార్ రెడ్డి వచ్చినాడు కదా ఇప్పుడు, కొన్ని చాలా కొంచెం దెబ్బే, కొంచెం పర్వాలేదు.
కిరణ్ కుమార్ రెడ్డి పర్లేదంటారా?
మిత్రుడి కూడా పర్వాలేదు, మిత్రుడి కూడా మంచి వ్యక్తి,
మాజీ సీఎం, మాజీ సీఎం ఈయనే కొద్దిగా టైట్ పొజిషన్ ఉంటుంది అంటారు.
మాజీ అదే టైట్ ఉంటుంది అంతే.
Okay sir, right.
MLA గారి పాలన అంటే మాకు రాజకీయాలు పెద్ద ఐడియా లేవు.
సౌకర్యాలు ఎలా ఉన్నాయి? హాస్పిటల్ సౌకర్యాలు, రోడ్డు సౌకర్యాలు, స్కూల్స్
పర్వాలేదు, చెప్పుకోదగ్గగా ఏం లేదు, పర్వాలేదు పర్వాలేదు.
చెప్పుకోదగ్గ లేదు కానీ పర్లేదు అంటారు.
ఇక్కడ ఏం చిన్న ప్రాబ్లం వచ్చినా కానీ తిరుపతి పోవాలా, బెంగళూరు పోవాలా. మదనపల్లి అంటే హాస్పిటల్ పరంగా ఏం లేదు. ఏ చిన్న ప్రాబ్లంకి గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే అక్కడి నుంచి మళ్ళీ మనం తిరుపతి కానీ బెంగళూరు కానీ పోవాల్సింది. ఇక్కడ మనకి ఏదన్నా హాస్పిటల్ పరంగా ఇంప్రూవ్మెంట్ చేయాలంటే డాక్టర్స్ని ఇక్కడ అన్నిటికీ అవైలబుల్లో డాక్టర్స్ని పెట్టాలి.
డాక్టర్స్ లేరంటారు.
డాక్టర్స్ లేరు. ఏ చిన్న ప్రాబ్లంకి తిరుపతికి బెంగళూరుకే పోతాను, మాది అందరికీ తెలిసిన విషయమే.
బెంగళూరు ఇక్కడి నుంచి ఎంత దూరం?
120 కిలోమీటర్ బెంగళూరు పోయినా 120 కిలోమీటర్, తిరుపతి పోయినా 120 కిలోమీటర్లు.
సేమ్, ఈ రెండు ఈక్వలే.
అవును,
అందుకోసం బెంగళూరు కానీ వెళ్తారంటారు.
అంతే.
ఇక్కడ సమస్యలు ఏమైనా ఉన్నాయా ఇంకా?
సమస్యలు ఉన్నాయి, ఇప్పుడు దాని గురించి మనం మాట్లాడాలి.
ఇక్కడ రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ ఎట్లా ఉన్నాయి మదనపల్లి?
మీరు చూస్తున్నారు కదా రోడ్లు ఎట్లున్నాయి అన్నీ.
మంచిగానే ఉన్నాయి కదా.
మంచిగానే ఉన్నాయా? మంచిగానే ఉన్నాయి. మీరు చెప్తే ఇంక బాగానే ఉన్నాయి.
రోడ్లు బాగాలేమంటారు. స్కూల్స్ ఎట్లున్నాయి? గవర్నమెంట్ స్కూల్స్?
స్కూల్స్ పర్వాలేదు, పర్వాలేదు.
స్కూల్స్ పర్వాలేదు. మరి ఇక్కడ వైసీపీ కోసం అవకాశాలు ఎక్కువ టీడీపీకి ఉంటాయా?
రాజకీయం మనకు సంబంధం.
మీకు అన్నీ తెలుసు, ఎందుకు తెలియదు రాజకీయం? ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా ఉంది సార్ ఇక్కడ వైసీపీ ప్రభుత్వం?
వైసీపీ ప్రభుత్వం బాగానే ఉందా?
బాగానే ఉందా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, టీడీపీ ప్రభుత్వానికి అవకాశం ఇస్తారా ఇక్కడ మదనపల్లిలో?
ఇక్కడ కొంచెం పాలిటిక్స్ మారినాయి, అయినా కూడా ఈ పథకాల వల్ల ఆయనే వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
ఆయన వచ్చే నిసార్ అహ్మద్ గారు వచ్చే ఛాన్సెస్ ఉందంటారు.
ఛాన్సెస్
ఇప్పుడు రామ్దాస్ చౌదరి గారు మన ఇండిపెండెంట్ పోటీ చేస్తే ఎట్లా ఉంటుంది సార్ ఇక్కడ?
అదైతే ఇండిపెండెంట్ చేస్తే కొద్దిగా లాక్కుండే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఏ పార్టీకి లాక్కుంటారు సార్? వైసీపీ వస్తాయా, టీడీపీ వస్తాయా, జనసేన వస్తాయా?
జనసేన
జనసేన. దానివల్ల మళ్ళీ లాస్ట్ వీళ్ళకి అవుతుంది కదా సార్, టీడీపీ లాస్ అవుతుంది కదా.
అవుతుంది.
రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారి పాలన ఎలా ఉంది సార్?
బాగుంది.
జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందంటారా? మళ్ళీ ముఖ్యమంత్రి ఆయనే కావాలంటారా?
ఆయనే 100% ఆయనే అవకాశాలు ఉన్నాయి.
ఎంపీ ఎవరికి అవకాశం ఉంటుంది సార్ ఇక్కడ? కిరణ్ కుమార్ రెడ్డి మాజీ సీఎం, నితిన్ రెడ్డి ఎంపీ.
మిథున్ రెడ్డి అన్నీ వచ్చింది.
నితిన్ రెడ్డి వస్తున్నారంటారా? ఎలా ఉంది వైసీపీ? బాగానే చేస్తారా? టీడీపీకి అవకాశం ఇస్తారా, మళ్ళీ వైసీపీకే ఇస్తారా?
అలా వైసీపీకి.
ఎందుకు వైసీపీకి ఇస్తారు సార్ అవకాశం?
ఏదో అభిమానం ఉంది అంతే.
ఇక్కడ అభిమానం ఓకే, అభివృద్ధి సంక్షేమ పథకాలు వస్తున్నాయా?
వస్తాండాయి సార్, వస్తాండాయి.
ఇక్కడ ఉన్న ప్రైవేట్ కంపెనీలు పెట్టి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించారు సార్ ఇక్కడ మదనపల్లి?
ఎట్లో మనకు వచ్చేటివి వస్తాండాయి, ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏం లేదంటారు.
ఏం పని అయినా టక్కని జరుగుతూ ఉంది.
మళ్ళీ నిసార్ అహ్మద్ గారికి ఛాన్సెస్ ఉంటాయంటారు.
ఛాన్సెస్
షాజహాన్ బాషా గారికి సార్? రామ్ చౌదరి గారు సార్?
ఎవరికి లేదు, ఇదే వైసీపీ.
వైసీపీ అంటారు.
ప్రభుత్వం అదే తెలుగుదేశము, తెలుగుదేశం అదే అది వస్తే అది సార్ జనం చూసి.
ఇక్కడ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం మంచిగా చేస్తుంది సార్ ఇక్కడ మదనపల్లి.
మదనపల్లి ఇది అర్థం ఉంది, అది అర్థం ఉంది సార్.
ఇది అర్థమైంది.
తెలుగుదేశము ఇట్లా ఉంది, అట్లా ఉంది.
ఏది వస్తే బాగుంటుంది మరి? వైసీపీ వస్తే బాగుంటుందా, తెలుగుదేశం వస్తే బాగుంటుందా?
మాకు తెలుగుదేశం వస్తేనే బాగుంటుంది సార్.
తెలుగుదేశం వస్తే బాగుంటుంది. ఎందుకు తెలుగుదేశం వస్తే బాగుంటుంది?
ముందు వాళ్ళు రామారావు ఉన్నప్పుడు బాగా చేసినారు, అది అట్లా.
ఇప్పుడు బాగా చేయట్లేరు సార్ వీళ్ళు?
ఏం సార్?
ఇప్పుడు బాగా చేయట్లేరు వైసీపీ ప్రభుత్వం?
బాగానే ఉంది, బాగా చేసినాడు,
సంక్షేమ పథకాలు ఇస్తారని చెప్తున్నారు, రోడ్లు మంచిగా చేస్తామని చెప్తున్నారు, మెడికల్ కాలేజ్ వచ్చింది మీకు మదనపల్లికి,
చేసినాడు, చేసినారు. అది వస్తేనే మంచిది. డ్వాక్రా మాఫీ చేసిన ఇండ్లు కట్టించినారు.
ఇల్లు కట్టించారు. ఇప్పుడు నిసార్ అహ్మద్ గారికి అవకాశాలు ఉంటాయా, షాజహాన్ బాషా గారికి అవకాశాలు ఉంటాయా?
అది అట్లా ఎవరికో ఒకరికి ఉంటుంది సార్.
ఎవరికి ఉంటాయి? టీడీపీకి అవకాశాలు ఉంటాయా మరి?
టీడీపీకి రెండు రెండు చెప్పలేం అది.
చెప్పలేమంటారా? ఇప్పుడు రామ్దాస్ చౌదరి గారు ఉన్నారు కదా సార్, రామ్దాస్ చౌదరి అతనికి పోటీ చేస్తే ఎట్లా ఉంటుంది? ఇండిపెండెంట్గా చేస్తారు అనుకోండి.
ఆయనకి బాగుంటుంది సార్, బాగుంటుంది, బాగానే పర్వాలే పర్వాలే.
బాగానే ఉంటుంది. రామదాస్ చౌదరి గారు కూడా మంచిగా ఉంటుంది అంటారు, పర్వాలేదు అంటారా? ఇప్పుడు ఎంపీగా ఎవరు గెలుస్తారు సార్ ఇక్కడ? ఎవరికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి? కిరణ్ కుమార్ రెడ్డికి ఉంటాయా, మిథున్ రెడ్డికి ఉంటాయా?
కిరణ్ కుమార్ రెడ్డికి ఉంటాయి సార్.
కిరణ్ కుమార్ రెడ్డికి ఉంటాయంటావా? మీకు ఏమేం చేస్తుందమ్మా?
బాగుంది. అన్నీ ఇస్తా ఉండారు పథకాలన్నా అన్నీ వస్తాయి.
అన్నీ ఇస్తుందా? పథకాలు అన్నీ వస్తున్నాయా? జగనన్న
జగనన్న పథకాలు అన్నీ వస్తాయి.
అమ్మ దీవెన, ఇల్లు కూడా వచ్చిందా?
ఒక ఇల్లు వచ్చింది. వచ్చింది.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదమ్మా, మరి టీడీపీకి వస్తాయా వైసీపీకి ఉంటుంది అవకాశం?
వైసీపీకే.
వైసీపీకేనా? ఎందుకు వైసీపీకి?
జగనన్నే మాకు ఇచ్చిండేది అన్నీ.
జగనన్న ఇచ్చిందంటారా?
అన్నీ మాకు జగనన్నే ఇచ్చిండేది.
మళ్ళీ వైసీపీ ప్రభుత్వం రావాలంటారు.
అప్పుడు ఇల్లు కూడా లేదు సార్. ఈసారి వచ్చినప్పుడు ఉంటే మాకు ఇల్లు ఇచ్చినారు. అన్ని పథకాలు వస్తున్నాయి. నా మనవనికి కూడా అమ్మ ఒడి పడింది, ఇల్లు వచ్చింది మాకు. అన్నీ బాగా చేస్తున్నాడు,
అన్నీ మంచిగా బాగా చేస్తున్నారు కాబట్టి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తారంటారు.
బాగా చేస్తాడు అంతే.
చంద్రబాబు నాయుడుకి అవకాశం ఇయ్యరా? చెప్పమ్మా, నువ్వు చెప్పు.
ఎవరికి ఎలా ఏమో మాకే తెలియకుండా ఉంది.
మీది ఇక్కడేనమ్మా? ఎట్లుంది ఇక్కడ వైసీపీ ప్రభుత్వ పాలన ఎలా ఉంది?
బాగుంది. బాగుంది. మా పిల్లలు కాలేజ్ ఫీజు పడతా ఉంది.
అన్నీ పడుతున్నాయా?
అన్న పడతా ఉన్నాయి.
మరి టీడీపీకి ఇస్తారా వైసీపీకి ఇస్తారా?
మాకి ఆడవాళ్ళకి వేస్తా ఉన్నారు చేయూత అన్నీ.
చేయూత ఇస్తుండా?
జగనన్న.
అమ్మ ఒడికి ఇట్లా పడుతున్నాయా?
అమ్మ ఒడి పడుతుంది.
మరి టీడీపీకి అవకాశం ఇస్తారా మరి వైసీపీకే ఇస్తారా?
ఏమో ఎట్లా చేసేదో ఏం చేసేదో.
ఇక్కడ నీళ్లు కానీ సౌకర్యం ఎట్లుందమ్మా? నీళ్ళు మంచిగా వస్తుంది, నీళ్ళ ప్రాబ్లం లేదా?
బాగుంది, నీళ్ళు బాగా వస్తాయి. ఏం ప్రాబ్లం.
ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ మంచిగానే ఉంది సౌకర్యం, గవర్నమెంట్ స్కూల్స్
ఉంది. గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, అంగన్వాడీ ఉంది. అన్నీ ఉన్నాయి.
అన్నీ మంచిగానే నడుస్తున్నాయి అంటారు.
మంచిగా.
ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా ఉంది సార్ ఇక్కడ?
బాగానే ఉంది, పర్వాలేదు పర్వాలేదు, బాగుంది.
ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి సార్ ఇక్కడ?
అభివృద్ధి అంటే జరిగినాయి, పర్వాలేదు అన్నీ. పల్లెలు అన్నీ బాగా జరిగినాయి.
పల్లెని బాగా జరిగినాయా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, టీడీపీకి ఉంటాయా వైసీపీకి ఉంటాయా?
వైసీపీకే ఉంటాయి.
ఎందుకు వైసీపీకి ఉంటాయి?
బాగుంది కాబట్టి పాలన, వృద్ధులకు కానీ పిల్లలకు కానీ సంక్షేమ పథకాలు అన్నీ బాగున్నాయి కాబట్టి అందరూ.
షాజహాన్ బాషా గారికి అన్న అవకాశం ఉంటుందా టీడీపీకి వెళ్ళి?
ఏది సార్ ఏమో తెలియదు బాస్, అవంతా మాకు తెలియదు, మా అభిప్రాయం చెప్పినాము.
ఇప్పుడు రామదాస్ చౌదరి ఉన్నారు కదన్నా, ఇండిపెండెంట్గా పోటీ చేసిన అనుకో ఒకవేళ,
ఏం తెలియదు అవంతా తెలియదు బాస్.
ఏం తెలియదు,
మీరు అభిప్రాయం అడిగినారు, వైసీపీ కంపల్సరీగా వస్తుంది.
వైసీపీ పక్కన సార్ వస్తుంటారు. లోకలేనా మీది?
మాది లోకలే.
ఎట్లుంది వైసీపీ పాలన?
వైసీపీ పాలన ఏం బాగానే ఉన్నది, బాగానే ఉంది.
బాగానే ఉందా? మరి రేపు టీడీపీకి అవకాశం ఇస్తారా?
ఇప్పుడు మాకు అమ్మఒడి, రైతు భరోసా, పెన్షను, ఇల్లు అన్నీ వచ్చినాయి. మాకు ఇంతకుముందు ఏమీ రాలేదు. జగన్ ప్రభుత్వం బాగుంది, మా వరకు బాగుంది, పర్వాలేదు.
జగన్ ప్రభుత్వం బాగుంది. మరి ఇప్పుడు టీడీపీ పార్టీకి వెళ్ళి ఏమైనా అవకాశం ఉంటుందా షాజహాన్ బాషా గారికి?
షాజహాన్ బాషా గారికి చెప్పలేం. ఇక్కడ ఇప్పుడు 3 పొత్తులు ఉన్నాయి కదా, ఇక్కడ మైనార్టీకి కొంచెం బీజేపీ అగేనిస్ట్గా ఉంది. అది ఎట్లా ఏమి అనేది ఇది వాళ్ళ ఇది చెప్పలేం. హోరాహోరీగా ఉంది మదనపల్లిలో, హోరాహోరీగా ఉంది.
హోరాహోరీగా ఉంది. ఒకవేళ రామదాస్ చౌదరి ఫోన్ చేస్తే, పోటీ చేస్తే?
రామదాస్ అన్న చౌదరి కానీ రమేష్ అన్న పోటీ చేసిన ఎవరికి ఇచ్చినా వాళ్ళు ఎవరో ఒకరు వచ్చింది.
ఎవరో ఒకరు వచ్చింది. ఇప్పుడు ఇద్దరు వాళ్ళు అయిపోయారు కాబట్టి కొంచెం మైనార్టీలు చీలిపోతాయి, అన్నీ కొన్ని అయిపోతుంది, చీలిపోతాయి.
ఓట్లన్నీ చీలిపోతాయి.
పర్వాలేదు, వైసీపీ మాకు వరకు ఇంతవరకు 20-30 ఏళ్ళ నుంచి మాకు ఏమీ రాలేదు. ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్కటి వచ్చినాయి మాకు, ప్రతి ఒక్కటి
ప్రతి ఒక్కటి వచ్చినాయి అంటారు. వైసీపీ ప్రభుత్వమే బాగా చేసింది అంటారు.
బాగా చేసింది మా వరకు.
ఎంపీగా ఎవరు వస్తే బాగుంటుంది సార్? కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నాడు, Mithun Reddy.
Mithun Reddy, Mithun Reddy.
Okay sir, thank you. ఎట్లుంది సార్ ఇక్కడ వైసీపీ ప్రభుత్వ పాలన?
ఇది మరి సరిగ్గా ఇది కాదు సార్.
సరిగ్గా చేయట్లేదా?
మనం అది ఏది పట్టించుకోము ఎలక్షన్ గురించి. మనకి ఆ ఓటకి ఎవరుకుంటే వాళ్ళకి పోయి వేస్తాం అంతే.
అంతేనా?
అంతే.
ఇప్పుడు ఇక్కడ సౌకర్యాలు ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ మదనపల్లిలో?
ఇక్కడ ఏం మదనపల్లి వైఎస్ఆర్కే ఇది అంటున్నారు. ఎక్కడ పోయినా వైఎస్ఆర్ వైఎస్ఆర్ అంటే అన్నారు.
ఓకే సార్, ఇక్కడ రోడ్లు కానీ, నీళ్లు కానీ, కరెంటు కానీ, బస్ స్టాండ్ కానీ, బస్ సౌకర్యాలు కానీ అన్నీ మంచిగానే ఉన్నాయా?
అన్నీ ఏం ప్రాబ్లం లేవు. అవంతా ఏం పర్వాలేదు, అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ మంచిగానే ఉన్నాయి. అవంతా బాగానే
షాజహాన్ బాషా గారికి అవకాశం ఉంటుందా మరి సరే?
ఉంటుంది. ఎందుకు ఉండదు? ఆయన ఉన్నాడు కదా, ఆయనకు ఉంటుంది.
నిసార్ అహ్మద్ గారికి
ఆయన మనకి అంత ఇది ఏం ఇది లేదు.
తెలియదంటవా? షాజహాన్ బాషా గారికి అవకాశం ఉందంట. ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా ఉంది సార్ ఇక్కడ వైసీపీ ప్రభుత్వం?
బాగానే ఉంది సార్.
ఏమేం కార్యక్రమాలు చేశారు సార్ ఇక్కడ?
అంటే ఇప్పుడు ప్రజెంట్
ప్రజెంట్ వైసీపీ ఎమ్మెల్యేగా నిసార్ అహ్మద్ గారు పోటీ చేస్తారు.
ఆ! ఆ!
టీడీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా షాజహాన్ బాషా గారు పోటీ చేస్తున్నారు.
ఆ! ఆ!
ఒకవేళ ఇండిపెండెంట్గా పోటీ చేస్తే రామ్దాస్ చౌదరి గారు పోటీ చేస్తారు. ఈ ముగ్గురిట్లో ఎవరికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి?
రాము వైఎస్ఆరే. వైఎస్ఆర్‌కే.
వైఎస్ఆర్ ఎందుకు?
ఆ?
ఎందుకు వైఎస్ఆర్?
అంటే జగన్ అంతా పరిపాలన బాగుంది కదా!
జగన్ పరిపాలన బాగుందా?
బాగుంది. ఆ!
ఇక్కడ రోడ్డు కానీ, కరెంటు కానీ, నీళ్లు కానీ అన్నీ బాగున్నాయి.
అన్నీ అన్నీ బాగుండాయి. అన్నీ బాగుండాయి. హ్మ్.
వైఎస్ఆర్కి ఎక్కువ అవకాశాలు ఉంటాయి అంటావు.
ఆ! అంతే.
టీడీపీకి లేవా సార్?
టీడీపీ ఏం లేదు సార్. ఏముంది? ఏమీ లేదు.
ఏం లేదా?
ఏమి లేదు.
ఏం లేదంటావు. ప్రభుత్వ పాలన ఎలా ఉంది సార్ ఇక్కడ?
సార్ జగన్దే ఉంది సార్ హవా. జగన్ జగన్
అవా కాదు, ఇక్కడ అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ?
అంటే వైసీపీ అన్ని పథకాలు ఇప్పుడు అమ్మఒడి కానీ, ఇది వైఎస్ఆర్ భరోసా కానీ, ఆసరా కానీ, చేయూత కానీ ప్రతి ఒక్కరికి లబ్ధి పొందినారు. చాలా బాగా ఉంది ఈ ప్రభుత్వము, చాలా బాగుంది సార్.
చాలా బాగున్నాయి అంటారు.
అలాగే మంచి మెజార్టీతో ఈసారి 175 to 175 sir, confirm
ఇప్పుడు నిసార్ అహ్మద్ గారికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి అంటావు.
confirm sir.
Shahjahan బాషా గారికి సార్?
అంటే మైనార్టీ ఓట్లు కొన్ని లాగుతారు షాజహాన్ బాషా కూడా, కానీ వైసీపీ హవా ఎక్కువ బాగుంది.
ఇక్కడ అన్ని సౌకర్యాలు బాగున్నాయి సార్ మదనపల్లిలో?
బాగుంది సార్, పర్వాలేదు, బాగుంది sir.
పర్వాలేదు అంటారు. MP ఎవరు వస్తారు sir? Kiran Kumar Reddy, Mithun
Mithun Reddy sir confirm.
మాజీ సీఎంగా సార్.
మాజీ సీఎం ఉంటే కూడా బీజేపీ కదా సార్, కొత్త బీజేపీతో లింక్ ఉంది.
బీజేపీ ఉన్నంత ఏమైతుంది సార్? బీజేపీ
బీజేపీ అంటే మైనార్టీలు విరుద్ధం కదా సార్.
కరెక్టే కానీ ఇప్పుడు అంటే వైసీపీ కూడా బీజేపీకి ఇండైరెక్ట్ కాకపోతే ఏదో మద్దతు అవుతున్నారు.
ఇండైరెక్ట్గా మద్దతు ఉంది సార్, కానీ ఆడ పైన ఎవరు కూర్చుంటే వాళ్ళకి మద్దతు ఇవ్వాల, కంపల్సరీ ఇవ్వాల్సిందే మన రాష్ట్రం అభివృద్ధి కావాలంటే. కానీ Mithun Reddy confirm sir.
Mithun Reddy గారి పాలన ఎట్లుంది ఇక్కడ వైసీపీ ప్రభుత్వ పాలన?
Okay.
బాగుంది సార్.
బాగుందంటే ఏమేం చేశారు సార్ ఇక్కడ?
అయ్యా బాగు, సంక్షేమ పథకాలు, అమ్మఒడి అవన్నీ చేసినారు సార్.
అమ్మఒడి సంక్షేమ పథకాలు అన్నీ బాగా వచ్చినాయా? మరి టీడీపీకి అవకాశం ఇస్తారా, వైసీపీకి ఇస్తారా మళ్ళీ?
వైసీపీకేనా సార్.
వైసీపీకేనా? ఎంపీగా
ఎంపీ కూడా వైసీపీనే సార్.
వైసీపీనా? ఇక్కడ వాటర్ సౌకర్యం మంచిగా ఉంది ఇక్కడ?
బాగుంది సార్.
గవర్నమెంట్ స్కూల్స్
బాగున్నాయి సార్. బాగుంది సార్.
గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్నీ బాగున్నాయి.
బాగున్నాయి సార్.
అంత బాగుంది అంటారు?
అవును సార్.
అంత వైసీపీ అంటారు.
అవును సార్.
ఓకే రైట్. సార్ ఇక్కడ మదనపల్లి ఏమేం చేస్తుంది సార్ ఇక్కడ?
ప్రభుత్వం పాలన బాగానే ఉంది.
కార్యక్రమాలు ఏమేమి ఉన్నాయి? అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయి ఇక్కడ?
అభివృద్ధి సంక్షేమ పథకాలు బాగానే ప్రజలకు బాగానే అందుతున్నాయి. ముఖ్యంగా ఏమంటే విలేజ్ పీపుల్ బాగా లబ్ధి పొందినారు బాగా. కొంచెము ఇది ఉంది, కొంచెం ఎంప్లాయీస్కి విలేజ్ పీపుల్కి కొంచెం డిఫరెంట్ వేరియన్స్ ఉంది. కాకపోతే వాళ్ళు కూడా కవర్ చేస్తారు.
కవర్ చేస్తున్నారు.
మొత్తం మీద ప్రభుత్వ పాలన అయితే మంచిగానే ఉంది.
టీడీపీ కన్నా అవకాశం ఉంటుంది సార్ ఈసారి?
టీడీపీకి అవకాశం అంటే టీడీపీ అవకాశం లేదనే చెప్పాలి. ఎందుకంటే ఇంతకుముందు గత 15 ఏళ్ల పరిపాలనలో చెప్పాడు కదా మాటలు, ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ఆ పాయింట్ని బట్టి ప్రజలు అవగాహనతో ఉన్నారు. 3 ఏళ్ళు 15 ఏళ్ళు చేయలేదు కదా, ఇప్పుడు అన్నీ కొత్తగా హామీలు ఇస్తున్నారు కదా, దాన్ని బట్టి ఇప్పుడు ఇస్తారో ఇయ్యరో అని ఒక వ్యూ పాయింట్లో వాళ్ళు చూస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు.
చూస్తామన్నాడు
కాబట్టి ఖచ్చితంగా మంచి అవకాశమే ఉంది.
అలా
మొన్న రీసెంట్గా ఇవి పెన్షన్ ఉంది కదా, పెన్షన్ దానికి కూడా 27% అయిపోయింది. ఏది ఇది
పెన్షన్ పెంచారు వృద్ధులకు.
వాళ్ళకు నెగిటివ్ వచ్చింది, వీళ్ళకి ప్లస్ వచ్చింది. అంటే అంటే చేజేతులారా వాళ్ళు వీళ్ళకు హైప్ ఇచ్చినట్టే.
ఇక్కడ సార్ ఒక అయిపోయించినట్టు అంటావా సార్? ఇక్కడ రామ్దాస్ చౌదరి గారు ఉన్నారు కదా సార్, రామ్దాస్ చౌదరి ఒకవేళ ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఎలా ఉంటుంది సార్ ఇక్కడ?
ఖచ్చితంగా. ఎవరెన్ని చేసినా కూడా ఇక్కడ కొంచెం మైనారిటీ ప్రాబల్యం ఎక్కువ ఉంది. వైసీపీ ఖచ్చితంగా ఇక్కడ వస్తుంది.
ఇద్దరు మైనార్టీలే పోటీ చేస్తారు కదా సార్? ఇద్దరు మైనార్టీలే పోటీ చేస్తున్నారు.
మైనారిటీ చేస్తున్న టీడీపీలో చేస్తున్నారు కదా, అది కూటమి తరపున కదా ఆయన చేసేది.
అవును.
బీజేపీ ఉంది, తర్వాత జనసేన ఉంది.
ఆయన బీజేపీ ఉన్నంత మాత్రం ఏమవుతుంది సార్? ఏం కూటమే కదా, ఏమవుతుంది?
కూటమి అంటే అది బీజేపీకి ఒక మతతత్వ పార్టీ అని ముద్ర పడింది. మైనారిటీస్ అయితే ఖచ్చితంగా ఎవరు వేయరు, ఇది వాస్తవము.
మైనార్టీ అంటారా? ఓకే సార్. పిండి మిషన్ ఎట్లా నడుస్తుంది మీ మిషన్?
పర్వాలేదు, బాగా నడుస్తుంది.
ఎంత వస్తుంది రోజుకి?
రోజుకు ఒక 500, 600 వస్తుంది.
500 600. మీ షాప్కి ఇచ్చిరా? జగనన్న తోడు వచ్చిందా?
వచ్చింది.
ఎంత వచ్చింది?
ఫస్ట్ 10,000, 20,000, 50,000 అట్లా
మీకు ఆయన అన్ని సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి.
అన్నీ వచ్చినాయి.
ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి TDP YCP?
YCP
YCP. TDP ఛాన్సే లేదా ఇక?
ఛాన్సే లేదు, అర్ధ ఛాన్స్ కూడా ఇయ్యరు ప్రజలు, ఇయ్యరు.
ఒక్క ఛాన్స్ కూడా ఇయ్యరా? నిసార్ అహ్మద్ గారు మళ్ళీ ఈసారి ఎమ్మెల్యే.
గ్యారంటీ.
షాజహాన్ బాషా గారు,
షాజహాన్ బాషా లేదు.
రామ్దాస్ చౌదరి,
రామదాస్ అస్సలు ఇయ్యరు, ప్రజలు నమ్మరు.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది, జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు?
జగన్మోహన్ రెడ్డి జినేన్ కదా ఆయన, చెప్పి మాట తిప్పడు అంటాడు.
జెన్యున్ అంటావా? మరి చంద్రబాబు నాయుడు
చంద్ర అన్నీ ఫ్రాడ్,
అన్ని ఫ్రాడ్ అంటారా? ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే బాగుంటుంది, మోడీయా రాహుల్ గాంధీ?
మోడీనే పర్వ.
మోడీ కావాలంటారు. ఇక్కడ ఎంపీ ఎవరికి అవకాశాలు ఉంటుంది ఇక్కడ?
అయితే మిథున్ రెడ్డి
మిథున్ రెడ్డి మాజీ సీఎం మునుగా కిరణ్ కుమార్ రెడ్డి,
ఆయనకంతా లే.
మాజీ సీఎం ఆయన కూడా
ఆయన రిటైర్ 10 ఏళ్ళు అయిపోయి ఏం చేసినాడు? ఒకసారి వచ్చినాడు, ప్రజలు ఇట్లుండారు ఏం కథ విచారించుంటే ఓ గుర్తుండాడు, మేము గుర్తుండాడు అని అనుకోవచ్చు కదా, ఏం గుర్తులేదు కదా.
ఏం గుర్తులేదంటవా? ఓకే సరే.